Hello beautiful people, అక్కయ్యపాలెంలో open చేసిన కుక్కు రెస్టారెంట్ కి అయితే నేను నా ఫ్రెండ్స్ కలిసి వచ్చేసాము. కుక్కు రెస్టారెంట్ లోని సౌత్ ఇండియన్ టిఫిన్ ఇచ్చిన ఉండండి, ఓం నమో వెంకటేశాయ, బాగుండాలి స్వామి నువ్వు. అయితే ఏం చెప్తున్నా, కుక్కు రెస్టారెంట్ లోని ఆంధ్ర మీల్స్ కూడా చాలా ఫేమస్ అంట వీళ్ళ దగ్గర. వీళ్ళైతే ఈ రోజే ఓపెన్ చేశారు. మనకి ఈ కుక్కు రెస్టారెంట్ లోని సౌత్ ఇండియన్ టిఫిన్స్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో దొరుకుతాయి. అలా నడుచుకుంటూ ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళిపోతే మనకి ఆంధ్ర మీల్స్ దొరుకుతాయి అనమాట. ఇగో లోపల రెస్టారెంట్ ఎలా ఉంటది అద్భుతంగా. ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసింది మరి ఎవరో కాదు, నిగనిగలాడిపోతున్న ఆ కుర్రోడే వర్ధన్. నేనైతే ఇక్కడ క్రౌడ్ చూసి షాక్ అయి పడిపోయా. ఇప్పుడు మనకి అరిటాకుల్లో నిన్న ఐటమ్స్ వేసేసి ఎవరైనా కంప్లీట్ చేయగలరా అనగానే నాకు ఈ ఫ్రెండ్ గుర్తొచ్చాడు. మీ ఫ్రెండ్ లిస్ట్ లో కూడా ఎవరైనా వెజ్ మీల్స్ తినే ఫ్రెండ్ ఉంటే కన్ఫర్మ్ గా వాడిని ట్యాగ్ చేయండి ఈ రీల్ కింద. అలాగే మీరు కూడా ఎప్పుడైనా వెజ్ మీల్స్ తినాలనుకుంటే ఈ వీడియో మాత్రం సేవ్ చేసుకోండి, ఎందుకంటే మిస్ అయిపోతే మళ్ళీ దొరకదు కదా వీడియో. ఇక్కడ టేస్ట్ చేసిన సాంబార్ ఉందండి, నాకైతే తిరుమల తిరుపతి దేవస్థానమే గుర్తొచ్చింది. ఇంత అద్భుతంగా సాంబార్ చేసిన పర్సన్ ని చూపించపోతే ఎలాగా? ఈ భోజనం అంతా అయిపోయాక సాంబార్ చేసిన పర్సన్ దగ్గర మీట్ అవ్వడానికి వెళ్దాం పదండి. క్యారెట్ హల్వాతో కర్డ్ రైస్ మ్యాడ్ ఉంది అసలు. ఆకును మడతెట్టి చేయి కడుక్కొని ఆ సాంబార్ అనేది మీట్ అయ్యాను, మ్యాడ్ ఉంది.